రీసెంట్గా అంటే ఆన్ ట్వంటీ మీకు అందరికి క్రోనాలజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాం. On twenty seventh of October twenty twenty five మా అమలాపురం టౌన్ పిఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే crime number four thirty six bar twenty twenty five. So అది రోజు మాకు ఇప్పుడు డిసీజ్డ్ అయిన కంచిపల్లి శ్రీను తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇమీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్ ఫామ్ చేసి we started to look for the person. On twenty ninth of October, అంటే టూ డేస్ తర్వాత, మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి, and with other evidences we identified the body as of Kanchipalli Srinu. అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది, and we started to collect evidences and to search for the accused. So అది తర్వాత మేము అంత టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్ అనాలిసిస్ అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got total nine accused. దీంట్లో eight accused, one is one's involvement has to be established. So A one అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A two is అతని కొడుకు అదబలా శంకర్. A three is Saladi Rambabu. A four is Bhaskar Durga Nagaprasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on twenty fifth A three and A four, అంటే సలది అప్పన్న అండ్ రాంబాబు, వాళ్ళు ఎప్పుడు డిసీజ్డ్ కంచిపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకొని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద.